Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం సంధర్భంగా స్వీట్ల పంపిణీ. వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గ 35, 36వ డివిజన్లో ప్రధానిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన సంధర్భంగా స్వీట్ పంచి బాణాసంచా పేల్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 35వ డివిజన్ అధ్యక్షులు వైట్ల గణేష్, పుప్పాల శ్రీనివాస్, పిట్టల వెంకన్న, కొప్పుల శ్రీనివాస్, దుస్సా శ్రీధర్, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరు ఇక్కడే ఉండాలి, అందరు ఇక్కడనే ఉండాలి, ఈయనే ఉండాలి.